మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులాలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులిన్నవించేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులాలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులిన్నవించేవా. మల్లెపూలు మాలలు గట్టి బంతి పూలు మెడలో వేసి, మల్లెపూలు మాలలు కట్టి బంతి పూలు మెడలో వేసి, పొన్న పూలుతో నిన్నే కొలిచెదరా శివనాగరాజా, పొన్న పూలతో నిన్నే కొలిచెదరా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులాలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులిన్నవించేవా. అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, కనకదుర్గా నిన్నే పిలిచిందా శివనాగరాజా, కాళికాంబ నిన్నే పిలిచిందా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులాలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులిన్నవించేవా. వెండి గిన్నెల వెన్న పెట్టి పసిడి గిన్నెల పాలు పోసి, వెండి గిన్నెల వెన్న పెట్టి పసిడి గిన్నెల పాలు పోసి, పాలు ఆరగించారావయ్యా శివనాగరాజా, వెన్నారాగించరావయ్యా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులాలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులిన్నవించేవా.
దిగు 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 నాగా, దిగరా సుందర నాగా. దిగు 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 నాగా, దిగరా సుందర నాగా. నాగరాజ శివనాగరాజ, నాగరాజ ఉయ్యాలలో కోడే నాగా జంపాలలో, నాగరాజ ఉయ్యాలలో కోడే నాగా జంపాలలో. నాగమయ్య వెళ్ళే దారిలోన, నాగమయ్య వెళ్ళే దారిలోన మల్లె వనములు చాలా కలవు, మల్లె వనములు చాలా కలవు. మల్లె మందారని తెద్దునా, నాగమయ్య పూజలునే చేద్దునా. నాగరాజా ఉయ్యాలలో కోడే నాగా జంపాలలో, నాగరాజా ఉయ్యాలలో కోడే నాగా జంపాలలో. నాగమయ్య వెళ్ళే దారిలోన, నాగమయ్య వెళ్ళే దారిలోన మొగలి వనములు చాలా కలవు, సంపంగి వనములు చాలా కలవు. మొగలి సంపంగని తెద్దునా, నాగమయ్య పూజను నే చేద్దునా. నాగరాజా ఉయ్యాలలో కోడే నాగా జంపాలలో, నాగరాజా ఉయ్యాలలో కోడే నాగా జంపాలలో. దిగు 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 నాగా, దిగరా సుందర నాగా. దిగు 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 నాగా, దిగరా సుందర నాగా. నాగరాజ శివనాగరాజ, నాగరాజ శివనాగరాజ. నాగా దిగరా నా తండ్రి దిగరా, నాగా దిగరా నా తండ్రి దిగరా. నాగరాజ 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 శివనాగరాజ, నాగరాజ శివనాగరాజ.
ఈ పాట మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.